హైలెస.
సూర్యుడైనా సలవ చంద్రుడైనా కోటి చుక్కలైన అష్ట దిక్కులైన నీవైనా ఆహ నేనైనా ఆహ రేవైనా ఆహ నావైనా సంద్రాన మీనాల సంద్రమే హైలెస్సు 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 హైలెస్స. నీలాల కన్నుల్లో సంద్రమే హైలెస్సు హైలెస్స. నింగి నీలమంత సంద్రమే హైలెస్సు హైలెస్స. నీలాల కన్నులు సంద్రమే నింగి నీలమంత సంద్రమే నేల కరిగిపోతే సంద్రమే. ఓ నేల కరిగిపోతే సంద్రమే నీటి బుట్టి పెరిగిపోతే సంద్రమే. నేల కరిగిపోతే సంద్రమే నీటి బుట్టి పెరిగిపోతే సంద్రమే.
నీలాల కన్నుల్లో సంద్రమే నింగి నీలమంతా సంద్రమే. నీలాల కన్నుల్లో సంద్రమే నింగి నీలమంతా సంద్రమే. Life is a holiday, jolly day. Hi-lo, hi-lo, sa. Spend it away in a fabulous way. Hi-lo, hi-lo, sa. You need a break, boy. Don't you take me? Eat a piece of cake. Hi-lo, hi-lo, sa. Hi-lo, hi-lo, sa. You need a break, boy. Don't you take me? Eat a piece of cake. Hi-lo, hi-lo, sa. Hi-lo, hi-lo, sa. Twinkle little star, I know what you are. जाने भी दो यार कोली तुमा. Twinkle little star, I know what you are. जाने भी दो यार कोली तुमा. Hailesa, Hailesa, life is a tamasha. You sing it hamesha. I don't know sapasa. నీలాల కన్నుల్లో సంద్రమే, నింగి నీలమంతా సంద్రమే.
ఆహా హైలెస్సు హైలెస్స. ఆకతాయి పరువాల కుంటె గోల కోటి సంబరాల.
ఆకతాయి పరువాల కొంటె గోల కోటి సంబరాల.
ఆపకండి ఈ వేళ కూనలాల కొత్త వానలాల.
ఆపకండి కోనలాల కొత్త వానలాల,
కోటి సంబరాల కొత్త వానలాల,
కోటి సంబరాల కొత్త వానలాల, చెంగుమంటూ గంగ పొంగులెత్తు వేళ, ఆ
ఓయ్ చెంగుమంటూ గంగ పొంగులొత్తు వేళ,
ఒళ్ళు మరచిపోవాలి నింగి నేల, ఒళ్ళు మరచిపోవాలి నింగి
ఒళ్ళు మరిచిపోవాలి నింగి నేల. నీలాల కన్నుల్లో సంద్రమే, నింగి నీలవంత సంద్రమే,
నీలాల కన్నుల్లో సంద్రమే, నింగి నీలమంతా సంద్రమే.
సంద్రమే. Thank you, thank you very much.
Excellent, excellent. Right, next మన రవికిరణ్ గారు. ఎవరికి తల వంచకు, ఎవరిని ఆశించకు, నిండు హృదయాల చిత్రం ఉంచండి. ఘంటసాల గారు ఆ రోజు పాడిన సోలో సాంగ్ని రవికిరణ్ గారు ముందుకు వస్తున్నారు. Very good. మరి పరమేశ్వర్ గారు చాలా అభిమానిస్తుంటారు మన ఏవో గారిని. ఒకసారి తన యొక్క అభిమానాన్ని శాల్వాతో చాటుకుంటున్నారండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. తను ఒక మంచి సింగర్ అయినప్పటికీ కూడా మరో సీనియర్ సింగర్ని అభినందిస్తూ మరి వేరే కార్యక్రమం ఉందని మరి అభినందించి వెళ్ళిపోతున్నారండి. Thank you, thank you అమ్మా, thank you ఎలా టు you. మరి అలాగే వారి డిపార్ట్మెంట్ నుంచి వారి శ్రేయోభిలాషులు కూడా ముందుకు వస్తున్నారండి. మరి తర్వాత సన్మాన కార్యక్రమం ఉందండి సార్కి. మరి అందులో మీరు యాడ్ అయితే బాగుంటుంది, ఎందుకంటే మరి మొన్న రిపబ్లిక్ డే సందర్భంగా సార్కి అవార్డు వచ్చింది కాబట్టి. అలాగే ఖాదర్ గారికి కూడా ఏమనుకోవద్దు సాయం, I'm very sorry. Okay, right right right. Just అప్పుడు కూడా ఫైవ్ మినిట్స్ ఏనండి ప్రోగ్రాము, కాబట్టి సహకరించవలసింది కోరుచున్నాం. పాటలను ప్రేమించే అభిమానులకు, కార్యక్రమాన్ని ప్రేమతో వీక్షిస్తున్న పెద్దలకు, ప్రేక్షకులకు మీ మల్లేశ్వరి మ్యూజికల్ మెలోడీస్ వారు ప్రేమతో మీకు ఆహ్వానం పలుకుతోందండి. ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగున మరి శుక్రవారం ఇదే వేదిక మీద సాయంత్రం ఐదు గంటలకు మరి వారి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందంట. మీ ప్రేమ ప్రేమ ఆదరణ అందజేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కోరుచున్నాం. ఇటు మల్లేశ్వరి గారు మరి మరో కొత్త సంస్థ అండి, కాబట్టి మీరందరూ దీవించి విజయవంతం చేయవలసింది కోరుచున్నాం.
ఎవరికి ఎవరికి తల వంచకు, ఎవరిని యాచించకు.